అందరికీ నమస్తే. ప్రస్తుతం మనం కోడి కటింగ్ చూస్తున్నాం. నాటుకోడి, మన ఇంటి దగ్గర పెరిగినటువంటి నాటుకోడిని కటింగ్ చేసినటువంటి విధానాన్ని ప్రస్తుతం మనం చూస్తున్నాం. పనిలో పనిగా ఈ నాటుకోళ్ళ గురించి నాలుగు మాటలు చెప్పుకొని ఈ యొక్క వీడియోని ముగిద్దాము. మామూలుగా కోడి ఇళ్ళ దగ్గర పెరిగేటటువంటి కోడి కేజీ, కేజీన్నర అంత మించి పెరగడానికి ఉండదన్నమాట. 6 నెలల సమయం తీసుకుని నాటుకోడి పెరిగినటువంటి బరువు వచ్చేసి కేజీ, కేజీన్నర అంతమించి ఎక్కువగా రాదు. కానీ వ్యాపార రీత్యా మనకి కోడి అనేది బరువు పెరగాలి కాబట్టి రకరకాల కోళ్ళని ప్రస్తుతం నాటు కోళ్ల రూపంలో తయారు చేస్తూ ఉన్నారు. ఇప్పుడు వాటి గురించి మనం మాట్లాడుకుందాము అని అనుకుంటే, ప్రస్తుతం మనం ఈ యొక్క వీడియోలో నాటుకోడిని ఇంట్లో మనం కటింగ్ చేసుకునే విధానం చూస్తా ఆ యొక్క కోళ్ళ గురించి చెప్పుకుని ఈ యొక్క వీడియోని ముగిద్దాం. ఈ కోడిని కట్ చేసిన తర్వాత పైన ఈకలన్నీ పీకేసి, ఇక్కడ మామూలుగా బయట అయితే మామూలుగా షాపుల్లో కరెంటు ఉపయోగించి పైన కాలుస్తారు. అలా కాకుండా మనం ఈ పొయ్యి మీద కట్టెలను వెలిగించి దాని మీద ఈ యొక్క ఈ కోడిని కాల్చి పైన పసుపు వేసి ఒక 2 సార్లు కడగడం జరుగుతుంది. అయితే బయట వాళ్ళు షాపుల్లో కరెంటుతో కాల్చడం అనేది మనకి అంతగా నచ్చలేదు. అంటే మనం ఇంట్లో ఏదైనా గీజర్ కానీ లేదంటే హీటర్ ద్వారా మనం నీళ్లు కాగబెట్టుకొని మనం స్నానానికి కనుక వెళితే తర్వాత ఆ ఒంటి మీద దద్దుర్లు రావడం, అటు దురదలు రావడం అనేది సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఉంటాయని చెప్పి మనం డాక్టర్లు బయట అటు చెప్పుకోవడం వింటా ఉన్నాము. అదేవిధంగా ఈ కోడిని కూడా మనం కరెంటుతో కాల్చి తీసుకోవడం కూడా మంచి పరిణామంగా మనం భావించట్లేదు. అందుకని చెప్పి మనం ఇంటి దగ్గర పొయ్యి మీద ఆ పుల్లలో పొయ్యి మీద కాల్చి పసుపుతో 2 సార్లు కడిగి దాన్ని క్లీన్ చేసి ముక్కలు చేయడం అనేది జరుగుతూ ఉంది ప్రస్తుతం. ఓకే, ఇక్కడ నుంచి మనం కంటిన్యూ చేద్దాం. ఆ విధంగా కాల్చిన తర్వాత ఆ పైన చిన్న చిన్న వెంట్రుకలు అవి మిగిలిపోతే నీట్గా బయట షాపులో కంటే మనం సొంతంగా చేసుకోవడం అనేది కొంచెం సాటిస్ఫాక్షన్గా ఉంటుందనే ఉద్దేశంతో మనం ఇంటి దగ్గర ఇటా చేసుకోవడం జరుగుతుందన్నమాట. పొయ్యిలో బాగా నీట్గా కాల్చిన తర్వాత బయటకి తీసుకొచ్చి ఈ విధంగా ట్యాప్ కింద మంచినీళ్ళతో శుభ్రంగా ఆ విధంగా పసుపు తీసుకొచ్చి 2 సార్లుగా కడిగి నీట్గా అయ్యేటట్టుగా మనం చేసుకొని తర్వాత వాటిని ముక్కలు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా మనకి 2 సార్లుగా బయట షాపుల్లో అట్లా నీట్గా చేయరని మనం చెప్పుకుంటున్నాం. కేవలం గుడ్ల కొరకే ఏర్పాటైన కోడి ఫారం కోడి. ఇది జీవితాంతం గుడ్లు పెడుతుంది. ఈ కోడిని సైంటిస్టులు తయారు చేశారనమాట. దీనిని తినరాదు, ఫారం కోడిని తినరాదు, సైంటిస్టులు తయారు చేశారు కాబట్టి. దీనిని హార్మోన్ ఇంబ్యాలెన్స్ చేసి తయారు చేశారు. జీవితాంతం గుడ్లు పెట్టే విధంగా దీన్ని తయారు చేశారు, ఎందుకంటే గుడ్ల వ్యాపారం కొరకు. అలాగే బ్రాయిలర్ కోడి, బ్రాయిలర్ కోడిని కూడా సైంటిస్టులు తయారు చేశారు. ఈ కోడి అంటే బ్రాయిలర్ కోడి కూడా జీవితాంతం గుడ్లు పెట్టదు, ఎందుకంటే దీనిని మాంసం కోసం హార్మోన్ ఇంబ్యాలెన్స్ చేసి తయారు చేశారు కనుక బ్రాయిలర్ కోడిని కూడా మనం తినరాదు. ప్రస్తుతం అందరూ తినేటటువంటి మార్కెట్ కోడి ఇది బ్రాయిలర్ కోడి. బ్రాయిలర్ కోడిని కేవలం వ్యాపారం అభివృద్ధి కోసం తయారు చేశారు, జనాల ఆరోగ్యం కోసం కాదు. హార్మోన్ ఇంబ్యాలెన్స్ చేసిన కోళ్లను తినటం ద్వారా దానిని తినినటువంటి వారికి కూడా హార్మోన్ ఇంబ్యాలెన్స్ అవుతుంది. అంటే ఆడవాళ్ళకి మీసాలు గడ్డాలు, స్త్రీలకు అవ్వాల్సిన సమయంలో అవ్వకపోవడం, బాలికలకు తొందరగా పెద్ద మనుషులు అవ్వడం, గర్భిణి అందకపోవడం, గర్భం అందిన తర్వాత కూడా పిల్లలు పుట్టేటటువంటి పిల్లలు హార్మోన్ ఇంబ్యాలెన్స్తో జన్మించడం, ఇలా చాలా ప్రమాదాలు చెప్పుకుంటూ పోతే చాలా ప్రమాదాలే ఉన్నాయి. అలాగే అబ్బాయిలు కూడా సరైన సమయంలో మీసాలు గడ్డాలు రాకపోవడం, వచ్చినా కానీ ఉపయోగం లేని మీసాలు గడ్డాలు రావడం, పెళ్లి తర్వాత సంతానోత్పత్తి లేకపోవడం, ఒకవేళ సంతానోత్పత్తి జరిగినా హార్మోన్ ఇంబ్యాలెన్స్ పిల్లలు పుట్టడం, అంటే హార్మోన్ ఇంబ్యాలెన్స్తో ఉన్న పిల్లలు పుట్టడం, ఇలా చాలా చాలా ప్రమాదాలు ఉన్నాయి. ప్రజలు తినే ఇష్టమైన ఆహారం నాన్ వెజ్, అందులో ముఖ్యంగా చికెన్, దీని మీద విపరీతమైనటువంటి వ్యాపారం జరుగుతుంది. కాబట్టి జనాలు ఎవరికి వారే జాగ్రత్తలు పాటించాలి. అలాగే నాటుకోళ్లు కూడా వ్యాపారం ప్రారంభమైంది. డూప్లికేట్ natukollu మార్కెట్లో విచ్చలవిడిగా తయారవుతున్నాయి. నిజమైన నాటుకోడి రుచి తెలిసిన వారికి డూప్లికేట్ నాటుకోడి రుచి ఎలా ఉంటుందో అర్థమైపోతుంది. నాటుకోడిని కొనేటప్పుడు నిజమైన నాటుకోడా కాదా అని తెలుసుకుని మనం తీసుకోవాల్సి ఉంటుంది. మామూలుగా నాటుకోళ్ళు కోడి ముక్కు లావుగా ఉన్నట్టయితే అది డూప్లికేట్ గాను, అలాగే అది కోడి ముక్కు సన్నగా పొడుగ్గా ఉన్నట్టయితే అది రియల్ నాటుకోడిగా భావించాలని నేను ఈ మధ్యనే తెలుసుకున్నాను. అలాగే natukollu చురుగ్గా ఉంటాయి, డూప్లికేట్ natukollu ఒళ్ళు బద్ధకంగా అంటే చురుగ్గా లేకుండా ఉంటాయి. ఉదాహరణకి గిరిరాజ నాటుకోడని, అలాగే వనరాజా కోడని, గ్రామప్రియ కోడని, ఈ విధంగా రకరకాల కోళ్ళు తయారైనవి నాటుకోళ్లలో. అన్నీ కూడా డూప్లికేట్ అనమాట. ఇవన్నీ ఒరిజినల్ నాటుకోడి దానికి పేరుంది. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ నాటుకోడి అసిల్ నాటుకోడి అనమాట. అసిల్ అంటే పల్లెటూరులో దేశీయంగా పెరిగేటువంటి నాటుకోళ్ళు. వీటితో కూడా కొన్ని రకాల బ్రీడ్లు అంటే బాతులతో, నెమలులతో ఈ యొక్క కోళ్ళని ఆ యొక్క బాతులతో, నెమలులతో బ్రీడింగ్ చేపించి ఈ విధంగా రకరకాల కోళ్ళని తయారు చేస్తూ ఉన్నారు. కాబట్టి ప్రజలు అప్రమత్తంగా ఉండవాలని మనం తెలియజేసుకుంటున్నాం. ఇందులో వ్యాపారస్తులది తప్పు లేదు, వాళ్ళ ప్రయత్నం వారిది, మనదే తప్పుగా మనం భావించాలి. ఇప్పుడు మనం తీసుకున్నటువంటి ఆహారం వరి ఉంది కదా, ఆ వరి కూడా 3 నెలల పంట, 6 నెలల పంట ఏ విధంగా ఉంటుందో అదేవిధంగా ఈ విధంగా షార్ట్ టర్మ్లో అత్యధికంగా లాభాలు స్వీకరించాలనే ఉద్దేశంతో ఈ విధంగా వాళ్ళు తయారు చేస్తూ ఉన్నారు. ఇప్పుడు మనం తీసుకుంటున్నటువంటి వరి వచ్చేసి మనం తినేటువంటి వరి కూడా బీపీటీ అని, 2077 నెంబర్లని, 2067 నెంబర్లని, ఈ విధంగా రకరకాల నెంబర్లు. ఈ బియ్యం కూడా మనం తినే బియ్యం కూడా సైంటిస్టులు తయారు చేసిందే. ఈ విధంగా సైంటిస్టులు తయారు చేసిన బియ్యం, ఈ విధంగా సైంటిస్టులు తయారు చేసిన ఆహారం తీసుకుంటామంటే మనకు తర్వాత తర్వాత సైంటిస్టులు పుట్టే పిల్లలు రారన్నమాట. అందుకని మనం నాటుగా ఏర్పాటు చేసినటువంటి ప్రకృతి సిద్ధంగా ఏర్పాటైనటువంటి ఆహారం తీసుకోవడం ద్వారా హార్మోన్ ఇంబ్యాలెన్స్ అవ్వకుండా చక్కగా ఆరోగ్యంగా ఉండొచ్చని మనం తెలియజేసుకుంటున్నాం. మామూలుగా మనం అంతకుముందు మరి ఇప్పుడున్న బియ్యం సైంటిస్టులు తయారు చేశారు అనుకుంటే మరి అంతకుముందు ఉన్న బియ్యం పేరేమి అంటే ఎర్ర బియ్యం, నల్ల బియ్యం, అలా రకరకాల బియ్యాలు ఇంతకుముందు రోజుల్లో ఉండేవి. బియ్యం అడవిలో పెరుగుతూ ఉండేది, బియ్యం చెట్లు అంటే బియ్యం మొక్కలు. తర్వాత తర్వాత వాటిని మనం వ్యాపారం కోసం ఈ విధంగా వచ్చినట్టుగానే ఈ విధంగా ఈ యొక్క నాటుకోళ్లను కూడా రకరకాలుగా మనం ఉత్పత్తి చేసుకుంటున్నామని చెప్పి మనం తెలియజేసుకుంటున్నాం. మామూలుగా ఒరిజినల్ నాటుకోడి రకం వచ్చేసి అసిల్ నాటుకోళ్ళు అని చెప్పి ఈ అసిల్ నాటుకోళ్ళ నుంచి కూడా క్రాస్ చేసి అంటే నెమళ్ళతో, బాతులతో, ఇతరత్ర పక్షులతో ఒకసారి కనుక అది గుడ్డు పెడితే ఇక అక్కడి నుంచి ఆ గుడ్లన్నీ కూడా అవే పిల్లలు వస్తూ ఉంటాయి అన్నమాట. అవి ప్రస్తుతం మార్కెట్లో ఉన్నాయి. నాటుకోళ్ల ద్వారా, నాటుకోళ్ళ ఫామ్ ద్వారా 1,00,000 రూపాయలు సంపాదించడం, 2 లక్షలు సంపాదించడం మనం యూట్యూబ్లో చూస్తూ ఉంటాం. నాకు తెలిసి అవన్నీ కూడా డూప్లికేట్ నాటుకోళ్ళు అనమాట. ఒరిజినల్ నాటుకోడి అంటే వాళ్ళ వ్యాపారాన్ని మనం వాళ్ళ వ్యాపారం చేయడం తప్పు కాదు, కాకపోతే మనం చూసి మన ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని చెప్పి మనం ఈ విధంగా చెప్పుకుంటున్నాం. ఇప్పుడు మనం చూస్తున్నాము నాటుకోడి కటింగ్. అలాగే ఈ యొక్క కోడికి సంబంధించి కూడా మనకు శాస్త్రాలలో కుక్కట శాస్త్రం అని చెప్పి ఒకటి ఉంది. కుక్కటం అంటే కోడి, కుక్కట శాస్త్రం. ఈ యొక్క శాస్త్రంలో కోడి జన్మ నక్షత్రం, అలాగే కోడి జాతకం అది మొత్తం ఉంటుంది కుక్కట శాస్త్రంలో. కోడి ముందా గుడ్డు ముందా అంటే కోడికి గుడ్డు వెనకడం చూస్తుంది కాబట్టి కోడి ముందుగా మనం చెప్పుకుంటూ ఉంటాం. మనం చూస్తున్నాము నాటుకోడి కటింగ్.
ప్రపంచవ్యాప్తంగా జరిగినటువంటి సర్వే, క్యాన్సర్ సర్వేల్లో తేలింది ఏమంటే అధికంగా క్యాన్సర్ ఎవరికి వస్తుంది అని చెప్పి చూస్తే ఎక్కువగా మాంసం తినేవారికి ఎక్కువగా క్యాన్సర్ వస్తుందని చెప్పి మనకి డేటా అనేది మనకి వచ్చి ఉన్నది. కాబట్టి ఈ యొక్క మాంసం అనేది మనం ఎక్కువగా చికెన్ బిర్యానీ, ఇలా చికెన్ పేరుతో రకరకాల ఐటమ్స్ హోటల్లో మనం ఆర్డర్ చేసి తీసుకుంటూ ఉంటాము. కాబట్టి మనం ఈ విధంగా దేశీయంగా పెరిగినటువంటి నాటుకోళ్ళు జాగ్రత్తలు తీసుకొని మనం వాటి యొక్క రేటు ఎక్కువగా ఉన్నప్పటికీ తీసుకోవడం మంచిది. ఇప్పుడు మనం చూస్తున్నాము నాటుకోడి కటింగ్. దాంట్లో భాగంగా ఇప్పుడు ఈ కోడి మొత్తం కూడా లోపల గుడ్లు పెడుతుందన్నమాట. ఈ కోడి లోపల మొత్తం ఎక్కువ గుడ్లు ఉన్నాయి. ఈరోజు పెట్టవలసినటువంటి గుడ్డు కూడా లోపలే ఉంది. ఇప్పుడు మనం దాన్ని చూద్దాం. మామూలుగా కోళ్లల్లో వందల కొద్దీ కోడి జాతులు ఉన్నాయి. ఈ కోడి జాతిని తెలుసుకోవడానికి ఈకలు, అలాగే కోడి రంగు, అలాగే కాలి వేళ్ళు. నేనైతే కోడి ముక్కు అంటే కోడి ముక్కు కనుక పొడుగ్గా సన్నగా ఉంటే అది మనకు నాటుకోడిలాగా, అలాగే కోడి చురుకుగా ఉండాలన్నమాట. ఇప్పుడు ఇదనమాట కోడి గుడ్డు. ఈ యొక్క గుడ్డు ఈరోజు ఈ కోడి పెట్టవలసి ఉంటుంది. తర్వాత గుడ్లన్నీ కూడా మనకు లోపల కనిపిస్తూ ఉన్నాయి. అలాగే కోడిలో రకాలు వస్తే కడకనాథ్ కోళ్ళని, టర్కీ కోళ్ళని, గిరిరాజా కోళ్ళని, ఇట్లా రకరకాల కోళ్ళు, వనరాజా కోళ్ళని రకరకాలుగా వాటి పేర్లతో ఈ రోజుల్లో మనకి కోడి జాతులు అనేవి ఉన్నాయి. కానీ ఈ ఫారం కోళ్ళు బ్రాయిలర్ కోళ్లతో పోల్చితే ఈ కొంతవరకు ఈ రకం కోళ్ళు బెటర్ అనే చెప్పుకోవచ్చు. కానీ నంబర్ 1 రకం వచ్చేసి మనకి ఆసిల్ రకం దేశీయ కోళ్ళు అనమాట. ఎప్పటి నుంచో మనకి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రంలో ఎప్పటి నుంచో మనకి కొనసాగుతున్నటువంటి రకం. ఆ రకం అంటే ఈ కోళ్ళని ఈ యొక్క వాటికి పేరు ఆసిల్ అని చెప్పి ఈ మధ్యనే మనం తెలుసుకోవడం జరిగింది. మనకి కోళ్ళు ఉన్నాయని తెలుసుకొని ఈ కోడికి ఒక పేరు అనేది ఉందని, ఆ యొక్క పేరు ఆసిల్ అని ఈ మధ్యనే మనం తెలుసుకోవడం జరిగింది. ప్రస్తుతం సంక్రాంతి పండగలప్పుడు కోడి పందాలు వేసి ఆ ఓడినటువంటి కోడిని కోసుకోవడం జరుగుతూ ఉంటుంది. మార్కెట్లో నాటుకోడి మాంసం కేజీ 300 ప్రస్తుతంగా ఉన్నది. కానీ అది ఒరిజినల్ కాకపోవచ్చు, అండ్ మనం చెప్పుకున్నటువంటి క్రాస్ బ్రీడింగ్ అయ్యి ఉండొచ్చు. కాబట్టి 300 రూపాయలు అనేది తక్కువగా మనం భావిస్తున్నాం. ఇందాక మనం చెప్పుకున్నటువంటి క్రాస్ బ్రీడింగ్ రకాలు ఆల్రెడీ మనం చెప్పుకున్నాం. కడక్నాథ్ కోళ్ళు, గిరిరాజా కోళ్ళు, వనజా కోళ్ళు, వనరాజా కోళ్ళు, ఈ విధంగా రకరకాల కోళ్ళు ఉన్నాయి. నాటుకోడిని మనం ఈ విధంగా కోసుకోకుండా బయట చికెన్ షాపుల్లో కనుక మనం ఇస్తే వాళ్ళు కోసి మనకి ముక్కలు చేసి ఇస్తారు. కాకపోతే దానికి వాళ్ళు ఛార్జెస్ వచ్చేసి మనకి 80 రూపాయల నుంచి 100 రూపాయలు తీసుకుంటారు. కానీ మనమే చేసుకుంటే అదొక సాటిస్ఫాక్షన్ అన్నమాట. అందుకని మనం పెంచినటువంటి కోడిని మనమే కోసుకోవడం జరుగుతూ ఉంది. ఇక్కడ కోడిని మనం రెండు రకాలుగా వండడానికి ప్రయత్నిస్తున్నాం. ఇక్కడ రెండు రకాలుగా వండడానికంటే ముక్కల్ని వేరు చేసి, రెండు రకాలుగా ముక్కల్ని వేరు చేసి, ఒకటి మనం ఎప్పటిలాగా వండుకునేటటువంటి కూర, ఇంకొకటి వచ్చేసి ఇంకో రకం కూర వచ్చేసి ఎటువంటి మసాలాలు వేయకుండా కోడి రక్తం, చింతపండు రసం, పసుపు, ఉప్పు మాత్రం వేసి ఉడకబెట్టి తయారు చేసుకోవడానికి ఉపయోగించినటువంటి మరో వంటకం. తర్వాత వచ్చేటటువంటి వీడియోలో ఆ రకమైన వంటకాన్ని చూపించే ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు మనం రెండో రకమైనటువంటి వంటకం చెప్పుకొని ఉన్నాము. ఆ యొక్క రెండో రకమైన వంటకంలో ఈ కోడి గుడ్లని, ఈ యొక్క గుడ్డుని వేయడం జరుగుతుంది. ఈ యొక్క చిన్న చిన్న లోపల ఉన్నటువంటి చిన్న చిన్న కోడి గుడ్లు అనేవి కూడా మనకి ఎలా ఉంది టేస్ట్ అని అంటే, మామూలుగా మనం కోడిగుడ్డు ఉడకబెట్టుకొని తిన్న తర్వాత లోపల పచ్చసొన ఏ విధంగా అయితే మనకు టేస్ట్ని ఇస్తుందో ఆ విధమైనటువంటి టేస్ట్నే ఇవ్వడం జరుగుతుంది. లోపల కోడి లోపల ఈ యొక్క పెద్ద గుడ్డుతో పాటుగా చిన్న చిన్న గుడ్లు లోపల ఉన్నాయి కాబట్టి ఆ యొక్క చిన్న గుడ్లు ఏ విధంగా ఉన్నాయి అంటే మనకి మామూలుగా కోడిగుడ్డు ఉడకబెట్టిన తర్వాత ఇప్పుడు మనం చూస్తున్నాము ఈ యొక్క గుడ్లు కోడి మనం ఉడకబెట్టుకొని తిన్న తర్వాత లోపల పచ్చసొన ఏ విధమైన మనం ఉడకబెట్టుకుని తిన్న తర్వాత ఉంటుందో అదే రకమైన టేస్ట్. కాకపోతే ఇది నాటుకోడి అవడం వల్ల కొంచెం టేస్ట్ అనేది కొంచెం ఎక్కువగా ఉంటుందని మనం చెప్పుకుంటున్నాము. ప్రస్తుతం మనం చూస్తున్నాము నాటుకోడి కటింగ్. ఈ విధంగా శుభ్రం చేసిన తర్వాత ఈ యొక్క మాంసాన్ని రెండు రెండు రకాల వంటకాలు చేసుకునే విధంగా ఒకటి ఒక దాంట్లో, ఇంకొకటి ఇంకొక దాంట్లో మనం ఒక గిన్నెలు వేసి పెట్టుకోవడం జరిగింది. ఓకే, నెక్స్ట్ మనం ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే, thank you, bye.